అర్చనకు సంబంధం తెచ్చిన మామ. అమెరికాలా బిచ్చమెత్తుకు.
ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా చెల్లె పైన క్రేజీ Prank చేస్తున్నాం నేను మా డాడీ కలిసి. Prank ఏంటో తెలుసా? మా చెల్లెకి పెళ్లి సంబంధం వచ్చింది. సో మా బావ కాల్ చేశాడు మా డాడీకి. మా బావకు ఆల్రెడీ నేను స్క్రిప్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసినాను. మా బావ నేను మా డాడీ కలిసి మా చెల్లెని పిచ్చి పిచ్చిగా ఏడిపించేస్తాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అట్లనే మన ఛానల్కి వెయ్యి సబ్స్క్రైబర్లు వెయ్యి లైక్లు కొట్టడం మర్చిపోకండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ నేను కెమెరా సెట్ చేసేస్తున్నా. మా చెల్లె వచ్చి అక్కడ కూర్చుంటది. మా చెల్లె నేనే పిలుస్తా, కంటెంట్ రాద్దు రా అని చెప్పేసి కాల్ చేసి పిలుస్తా. సో మా చెల్లె వచ్చినాక మస్తు ఆడుకుందాం, ఓకేనా? వీడియో స్టార్ట్ చేసేస్తున్నా. ఫోన్ ఇక్కడ చెల్లెకి చేస్తా ఫోన్. హలో అచ్చు, జల్దీ రాచ్చు, కంటెంట్ రాసేది ఉంది ఈడ. టైం ఏమైతుంది అచ్చు, కంటెంట్ రాసేది లేదా? రా జల్దీ రా. మా చెల్లె వస్తుంది, మా చెల్లె కాల్ చేసేసిన. వచ్చిన తర్వాత మస్తు ఆడుకుందాం. వస్తుంది వస్తుంది. ఎంతసేపు అర్చనా నువ్వు?
కంటెంట్ ఆయనకి ఎంత టైం అమ్మ నీకు
ఎంత ప్రశాంతంగా కూర్చుని నేను లేకపోతే.
కదా?
నువ్వు లేకపోతేనే ప్రశాంతత ఉంటుంది మాకు.
కుక్కలా కొడతా లేకపోతే నువ్వు.
తిట్టినవా పొగిడినవా నన్ను?
పొగిడినమ్మా, నీ పొగి తిట్టినట్టు అనిపిస్తుంది అది.
ఏమో తిట్టినట్టు
కంటెంట్ రాయమంటే నాటకాలు చేస్తున్నావు అన్ని.
రాసిన, నువ్వు తెలియకుండా ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇప్పుడు రాస్తున్నా.
ఎంతసేపు రాసినావు? టైం ఏమైతుంది ఇప్పుడు?
ఏ ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తుంది డాడీ? మే
మరి ఎప్పటిదాకా వెయిట్ చేయాలి నీకోసం?
చూడు డాడీ,
అర్ధగంట నుంచి ఖాళీ కూకున్నాం మేడం మేము.
మంచిగా ముచ్చటేసిరు పెద్ద కూతురు డాడీ.
చేస్తాం అట్లనే.
నీ గురించే ఇంట్లో పనికి రాకుండా బేవర్స్ ఉన్నావని నీ అదే అంటున్నా, నీ గురించి మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు.
ఎందుకో నీ గురించి నేను డాడీ మొన్న మాట్లాడుకున్నా.
ఇంత బేవర్స్కి ఎట్లా బతుకుతున్నావు అని.
ఊకర్రకమ్మ. ఏ ఆపు, నేను ఆల్రెడీ.
బావ ఫోన్ చేస్తుండు డాడీ.
ఎందుకంట? హలో,
హలో మామ.
ఆ, ప్రశాంత్ చెప్పునా.
ఆ మామ నమస్తే మామ.
నమస్తే నమస్తే మామ.
బావురా మామ అందరు?
అంత బాగున్నామన్నా, మీరు బాగున్నారా? మా బిడ్డ మంచిగా ఉందా?
ఆ బాగున్నాం బాగున్నాం మామ.
నా మన్మడు ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా?
ఆ మంచిగా ఉంది మామ, మంచిగా ఉంది.
ఉమ్, చెప్పు ప్రశాంత్.
అదే పూజ అర్చన ఇట్లా అందరు బాగురా అత్తమ్మ ఇట్లా?
అంత బా అందరు బాగున్నారు.
Okay okay.
ఉమ్.
అది అర్చనకు సంబంధం తెచ్చిన మామ.
అర్చనకా?
ఆ,
అవునా?
అవును మామ.
ఎక్కడికెంచి?
అమెరికాకి మామ.
అమెరికెంచా? అబ్బా,
ఆ,
వావ్,
ఏం చేస్తాడు పిల్లగాడు?
ఫుల్ సౌండ్ పార్టీ, మస్తు పైసలు ఉండే మామ.
మస్తు పైసలు ఉంటే సౌండ్ పార్టీ.
ఆ, మంచి జాబు.
అవునా? ఆ.
ఆ, మస్తు పైసా.
అబ్బా
అబ్బా.
ఉమ్,
సెట్.
ఉమ్. అమ్- అమెరికా నుంచా?
అదే ఆ, అమెరికా నుంచి తెచ్చిన సంబంధం.
అమెరికాలో ఏం పని చేస్తాడు బావా?
అమెరికాలా బిచ్చమెత్తుకు అమెరికాలా బిచ్చమెత్తుకు
ఏం ఎత్తుకుంటాడు బావా?
బిచ్చమెత్తుకుంటాడు.
బిచ్చం ఎత్తుకుంటాడా?